శ్రీ గురుభ్యో నమః. నమఃశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శివుని అష్టమూర్తునిగా ఆరాధన చేసే క్రమం ఏదైతే ఉందో మనకు పూజా విధానం లోపల కనిపిస్తుంది. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతేర్దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతో దేవాయ నమః అని చెప్పేసి మనకు స్వామిని ఎనిమిది రూపాలుగా ఆరాధన చేసే క్రమం ఏదైతే ఉందో అది మనకు అష్టమూర్తి తత్వము, అష్టమూర్తి రూపాలుగా స్వామి మనకు కనిపిస్తూ ఉన్నారు. అవన్నీ ఏమిటయ్యా అంటే మనకన్నీ మన జీవితం అంతా కూడా ఈ అష్టమూర్తుల చుట్టే మనం నిత్యము లేచినప్పటి నుంచి ప్రతి నిత్యం కూడా ప్రతి క్షణం కూడా వీటి చుట్టే మనం తిరుగుతూ ఉన్నాం. వాటి అవి ఏంటయ్యా అంటే ముందు ఐదు పంచభూతాలు, పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్. ఈ ఐదు పంచభూతాలు ఏవైతే ఉన్నాయో అవి మనకు ఐదు. అంతేకాకుండా ఇంకా మూడేంటయ్యా అంటే సూర్యలింగము. సూర్యుడు దేనికి ప్రతీక అంటే బుద్ధికి, చూపుకు ప్రతీక. చూపు కనిపించే చూపుకు, అలాగే మన యాక్టివ్నెస్, కాన్సన్ట్రేషన్ రెండింటికి కూడా ఎవరయ్యా మూలము అంటే సూర్యభగవానుడు కాబట్టి సూర్యలింగము. ఆ తర్వాత చంద్రుడు మనస్సుకు ప్రతీక, మనపీడోపశాంతి అంటున్నాం కదా, కాబట్టి చంద్రుడు దేనికి ప్రతీక అంటే మనస్సుకు ప్రతీక. ఇంకొకటి ఏమంటున్నాము, యజమానము అంటే నేను, నేను అనే లోపల ఉండే చైతన్య స్వరూపం ఏదైతే ఉందో అదే యజమాన లింగము. ఈ ఎనిమిది లింగాల తత్వం ఏదైతే ఉందో అదే అష్టమూర్తి తత్వము. అవేంటో ఒక్కసారి గనక చూసుకున్నట్లయితే మనకు శర్వాయ క్షితిమూర్తయే నమః అని చెప్పేసి మొట్టమొదటి పృథ్వీ అష్టమూర్తుల లోపల మొట్టమొదటి మూర్తి ఎవరయ్యా అంటే శర్వాయ క్షితిమూర్తయే నమః. క్షితి అంటే భూమి, భూమి రూపంలో ఉండే మొట్టమొదటి శివుడు ఎవరయ్యా అంటే శర్వుడు. ఆ శర్వునికి నమస్కారము. ఆ భూమి రూపంలో ఉండే శర్వుడు ఎక్కడున్నాడయ్యా అంటే కాంచీపురంలో. మనకు అష్టమూర్తి లింగాలు ఎక్కడెక్కడున్నాయో మనకు చెప్పబడి ఉంది. అవి ఎక్కడెక్కడున్నాయో తెలుసుకుంటే మొట్టమొదట భూ భూలింగం ఎక్కడుంది అంటే కాంచీపురంలో మనకు భూలింగము దర్శనమిస్తుంది. ఆ తర్వాత రెండవది భవాయ జలమూర్తయే నమః, అంటే జలరూపములో ఉండి అనుగ్రహించే భవునకు నమస్కారము. ఆ భవుడు ఎక్కడున్నాడు అంటే జలలింగం ఎక్కడుంది? జంబుకేశ్వరంలో జలలింగం అనేది ఉన్నది. ఆ తర్వాత మూడవ లింగము రుద్రాయ అగ్నిమూర్తయే నమః, అగ్నిలింగంగా భాసిల్లే అరుణాచల క్షేత్రం. అగ్ని రూపంలో దర్శనమిచ్చే రుద్రునకు నమస్కారము. ఆ రుద్రుడు ఎక్కడున్నాడు? అరుణాచలంలో ఉన్నట్లుగా మనకు విషయం తెలుస్తుంది. అంతేకాకుండా ఉగ్రాయ వాయుమూర్తయే నమః, స్వామి వాయు రూపం లోపల, మనం పీల్చుకునే వాయు రూపం లోపల ఎక్కడున్నాడు ఆయన? కాళహస్తి లోపల ఉన్నాడు. ఆ వాయు అంటే లింగాలన్నీ కూడా పంచభూత లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయన్నట్టుగా మనకు ఆ క్షేత్ర ప్రాధాన్యాన్ని బట్టి అవి మనకు అన్నీ కూడా చెప్పబడి ఉంది. కాబట్టి అవి కూడా ఒకసారి చర్చించుకున్నాం అంతే తప్పితే అక్కడే ఉన్నాడు వాయులింగం అని, వాయువు ఎక్కలేదు, అంతటా ఉన్నది వాయు. అగ్ని ఎక్కలేదు, అంతటా ఉంది. పంచభూతాలు ఎక్కడున్నాయని చెప్పడానికి లేదు. కానీ ఆ రూపంలో అక్కడ ఆ క్షేత్రానికి ప్రాధాన్యం కాబట్టి అది ఒక్కసారి మనం గుర్తు చేసుకోవడం. అలా మనకు వాయు రూపంలో ఉండే శివునకు నమస్కారము. ఆ వాయు రూపంలో ఉండే శివుని పేరు ఉగ్రుడు. ఆయన ఎక్కడున్నాడు? కాళహస్తి క్షేత్రం లోపల ఉన్నాడు. ఆ తర్వాత భీమాయ ఆకాశమూర్తయే నమః. భీముడిగా దర్శనమిచ్చే ఆకాశ రూపంలో ఉన్న శివునకు నమస్కారము. ఆయన ఎక్కడున్నాడు? చిదంబరం అనే క్షేత్రం లోపల ఆకాశలింగం ఉంది. అక్కడికి వెళ్ళి చూస్తే మనకు ఏ లింగము కనిపించదు, ఒక తెల్లని బట్ట వేస్తారు. అంటే అక్కడ ఏమీ లేదు, ఆకాశమే Shiva Lingam అన్న భావన లోపల మనం శివుని దర్శనం చేసుకోవాలి. అలా చిదంబరం లోపల ఆకాశలింగము. ఆ తర్వాత ఈశానాయ సూర్యమూర్తయే నమః. సూర్య భగవానుడి యొక్క రూపంలో ఉన్న ఈశానునకు నమస్కారము. ఆయన ఎక్కడున్నాడు? కోనార్క్ అనే క్షేత్రం లోపల సూర్య భగవానుడిగా మనకు దర్శనమిస్తున్నాడు. ఆ తర్వాత మహాదేవాయ చంద్రమూర్తయే నమః. ఆయన ఎక్కడున్నాడు? మహాదేవాయ చంద్రమూర్తయే నమః. చంద్రునిగా కనిపించే మహాదేవునికి నమస్కారము. ఆయన సీతాకుండం అని పిలువబడే బంగ్లాదేశ్ దగ్గర ఉంటుంది. సీతాకుండం అనే క్షేత్రం లోపల మనకు చంద్రలింగం అనేది ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత పశుపతయే యజమానమూర్తయే నమః. యజమానలింగము కాఠ్మాండు లోపల మనకు కనిపిస్తుంది, కాఠ్మాండు క్షేత్రం లోపల. ఆ పశుపతి రూపంలో ఉండే యజమాను యజమానలింగమునకు నమస్కారము. అంటే యజమానం అంటే నేను ఇంతకుముందు చెప్పినాను, నేను అనే చైతన్య స్వరూపం ఏదైతే ఉందో అందులో ఉండే శివునకు నమస్కారము. పశుపతి, అందరం కూడా పశువులమే, పశువులన్నిటికీ కూడా పతి కాబట్టి చతుష్పాదములు ద్విపాదములు, రెండు కాళ్ళతో నడిచే వాళ్ళమందరం కూడా ద్విపాదులము, నాలుగు కాళ్ళతో నడిచే జీవులన్నీ కూడా చతుష్పాదులు. కాబట్టి అందరం కూడా పశువులే, మనల్ని రక్షించేవాడు కాబట్టి పశుపతి. అది ఎనిమిదవ లింగము పశుపతి. పశుపతినాథుడు ఎక్కడున్నాడు? మనకు కాఠ్మాండు క్షేత్రంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి అంతటా విశ్వమంతా ఉన్న విశ్వేశ్వరుణ్ణే దర్శన చేసుకోవడం ఏదైతే ఉందో, విశ్వమంతా ఉన్న విశ్వేశ్వరుని దర్శనం చేసుకోవడమే ఈ అష్టమూర్తి తత్వము. కాబట్టి శివుడు ఎక్కడున్నాడు అంటే ఎక్కడ లేడని చెప్పడం, ఎక్కడైనా లింగమే. లింగం అనేది మనం చూసినట్లయితే ప్రతీది కూడా లింగాకారంలో లేని అంశం అనేది మీకు ఏది కూడా కనిపించదు. ప్రతీది కూడా కన్ను బయటకెళ్ళి చూస్తే చెట్టు కొమ్మలు లోపల శూలాలు కనిపిస్తాయి. మొన్న చక్కగా సినిమా పాటలు చక్కగా వివరించడం జరిగింది ఆ రామజోగయ్య శాస్త్రి గారు. ఇందాక మొన్న వచ్చిన పాట చక్కగా, అంటే మనం సినిమాలు చూస్తామంటే మేము కూడా చూస్తాం, అందులో ఏది ఆస్వాదించాలో అది ఆస్వాదించాలి. రసస్పందన అనేది మనందరికీ కలిగి ఉండాలి, ఏది ఆస్వాదించాలని. కన్నప్ప అనే చిత్రం లోపల చక్కగా మనకు ఆ రామజోగయ్య శాస్త్రి ఒక కన్నప్ప ఎలా తాదాత్మ్యం చెందుతూ ఆ శివుని ఆరాధన చేశాడన్నది చక్కగా పాట రూపంలో ఇచ్చాడు. అది విన్నంత మాత్రం చేత చక్కని శివుని భావనలన్నీ కూడా లోపల ఆనందం కూడా నింపుకోవచ్చు. కాబట్టి శివుడు ఎక్కడ లేడు శివుడు అంటే అంతటా ఉన్నాడన్న విషయాన్ని గ్రహించడమే ఈ అష్టమూర్తి తత్వము. ఆ విధంగా అష్టమూర్తులుగా శివుని ధ్యానించండి, తద్వారా శివుని అనుగ్రహాన్ని పొందండి.